నమస్తే అండి. కూటమి ప్రభుత్వం బీజేపీ, జనసేన, టీడీపీకి సంబంధించి కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నేతృత్వంలో వచ్చి మూడు మాసాలు కావస్తుంది. అయినప్పటికీ కూడా రాజకీయ దాడులు అలాగే కొనసాగుతూనే ఉన్నాయి, నిత్యము కంటిన్యూగా అవుతూనే ఉన్నాయి, తగ్గటం లేదు అనేటటువంటిది ఇప్పుడు అన్ని వర్గాల్లో కూడా చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. అలాగే తాజాగా నందిగం సురేష్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన నాలుగు సంవత్సరాల క్రితం దాడి చేశారంటూ ఇప్పుడు ఆ కే కేసుని తెరపైకి తీసుకువచ్చి ఆయన్ని గుంటూరు జైల్లో అరెస్ట్ చేయడం జరిగింది. దాని సందర్భంలో వై జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ఆయన నిన్న గుంటూరు రావడం జరిగింది. ఆయన్ని జైల్లో ములాఖత్లో కలిసి కలవటం జరిగింది. తదనంతరము ఆ తర్వాత మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కావస్తుంది, రాజకీయ దురాక్రమణలు ఆగటం లేదు, అనవసరమైనటువంటి కేసులు, అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు అనేటటువంటి విధంగా ఆయన ఆవేదన చెందుతూ చెప్పుకురావటం జరిగింది. అలాగే రాష్ట్రంలో మేము చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు గాలికి వదిలేశారు, మాకంటే ఎక్కువ ఇస్తామని ఆశ చూపి వచ్చారు, కానీ ఆ పథకాలను పెట్టడం లేదు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, అదేం లేదు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ఇరవై వేలు ఇట్లాగన్నారు, నీకు పదిహేను వందలు నెల నెల నీ ఇలాగని చెప్పారు. ఎవరు కనిపిస్తా మీ ఇంట్లో నలుగురు ఉన్నారా, మీ నలుగురికి అరవై వేలు పిల్లలకి ఇట్లాగని చెప్పారు. కానీ ఒక్క పథకం కూడా ఇప్పుడు అమలయ్యేటటువంటి పరిస్థితి లేదు, గాలికి వదిలేశారు. మీరు ఎప్పుడు అమలు చేస్తారు? అలాగే బడికి వెళ్ళేటటువంటి పిల్లలకి పౌష్టికాహారం సరైనటువంటిది లేక వాళ్ళు బయటకు వచ్చి ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనబడుతుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు మూడో తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసాం, టోఫెల్ విద్య ఏర్పాటు చేసాం, పేద పిల్లలు కూడా పై స్థాయిలోకి రావాలి, బాగా అభివృద్ధి చెందాలి, వాళ్ళు కూడా ఈ ఉన్నతమైనటువంటి వారితో సమాన స్థాయిలో ఉండాలన్నటువంటి తీసుకొచ్చినటువంటి విద్యా వ్యవస్థ నాడు నేడు విద్యా వ్యవస్థను మేము తీసుకొస్తే దాన్ని నిర్వీర్య నిర్వీర్యం చేసేస్తున్నారు, దాన్ని ప్రజలు ఉపయోగపడేలాగా లేదు, ఈ విధంగా చేస్తున్నారు అని చెప్తూ, అలాగే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం, అవ్వాతాతలకు ఇళ్ళ దగ్గరికే పెన్షన్ పంపించాం, సచివ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాం. ఏ సర్టిఫికేట్ అయినా కానీ, ఎక్కడ డెత్ సర్టిఫికేట్ కావచ్చు, ఆ బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, అడంగులు కావచ్చు, ఇట్లాంటివి ఏ ప ఏవైనా కానీ అక్కడ పనులు అయ్యేలాగా మండల ఆఫీసుల చుట్టూ మూడు నాలుగు రోజులు తిరిగి తిరిగి అక్కర్ లేకుండా వాళ్ళ పనులు మానుకొని వెళ్ళేలాగా అక్కర్ లేకుండా చేసుకునేటటువంటి వెసులుబాటు చేస్తే అట్లాంటి వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారు. అలాగే రేషన్ బండ్లతో ఇంటింటికి వెళ్ళి రేషన్ అందించేటటువంటి ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఎదురు చూడకుండా రేషన్ షాపుల దగ్గర క్యూలో నిలబడి ఎదురు చూడకుండా ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని కాకుండా ఇంటింటికి వెళ్ళి ఇచ్చేటటువంటిది, వాటిని ఇప్పుడు నిర్వీర్యం చేసేశారు. వాలంటీర్ వ్యవస్థను నిర్వీర్యం చేసేశారు. ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఏ కార్యక్రమం నిర్వీర్యం చేసేశారు. నిరుద్యోగులకు ఆ తమ్ముడు అన్న నీకు మూడు వేలు ఇస్తాం, నీకు మూడు వేలు ఇస్తాం అని అన్నారు. ఏం లేదు, ఏమీ లేకుండా ఇట్లాంటి పథకాలన్నీ నిర్వీర్యం చేసేస్తున్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం చేసేయడానికి అమ్ముకోవడానికి సిద్ధపడ్డారు. వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకి అమ్ముకో అమ్ముకొని వాళ్ళకి ప్రయోజనం చేకూర్చేలాగా. ఇప్పుడు రీసెంట్గా చేస్తుంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ కౌన్సిల్కి కూడా మెడికల్ కాలేజీలు మాకొద్దు, సీట్లు మాకొద్దు అని లేఖ రాసినటువంటి పరిస్థితి. అంటే ప్రజలకి పేద విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవటం అన్నటువంటిది వీళ్ళకి ఇష్టం లేదు అనేటటువంటి విధంగా ఆయన చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే ప్ర విద్యార్థి సంఘాలు కూడా దీని మీద ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి, ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ విధమైనటువంటి ప్రయోజనాలు కలిగినటువంటి వాటిని నిర్వీర్యం చేసేస్తున్నారు వ్యవస్థల్ని అని జగన్మోహన్ రెడ్డి గారు ఆవేదన చెందుతున్నారు. ఒక్క పథకం కూడా చెందలేదు. ఇప్పుడు పెన్షన్ తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. నా April, May, June, July, August, ఇది సెప్టెంబర్, ఐదు నెలలుగా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు పెన్షన్కి అప్లై చేసుకోవటానికి లేకుండా అయిపోయింది. నెలకు సుమారుగా యాభై అరవై వేల మంది కొత్త వాళ్ళు అప్లై చేసుకునేటటువంటి పరిస్థితి ఉండేది. అయితే రెండున్నర లక్షల మంది ఐదు నెలల్లో కూడా వాళ్ళు అర్హ అర్హత ఉన్నప్పటికీ కూడా అప్లై చేసుకోలేకుండా అయిపోయే అయిపోయినటువంటి పరిస్థితి. ఈ వ్యవస్థ, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? అదే వైసీపీ హయాంలో ఉండేటప్పుడు వెంటనే అరవై సంవత్సరాలు అయిపోయిన వెంటనే ఒక్కరోజు వెంటనే వెళ్ళి సచివాలయాలకు వాలంటీర్ ద్వారా అప్లై చేసుకోవటం, ఆ మరుసటి నెల వాళ్ళకి పెన్షన్ రావటం జరిగేది. ఇప్పుడు వాళ్ళు అది లేకుండా అయిపోయారు. అలాగే రైతు భరోసా, రైతన్నలకు పెట్టుబడికి ఇచ్చేటటువంటి రైతు భరోసా లేకుండా చేశారు. అమ్మఒడి బడికి వెళ్ళేటటువంటి పిల్లలకు లేకుండా చేశారు. మహిళ ఆసరా ఆసరా పథకం మహిళలకు పద్దెనిమిది వేలు ఏడు వందల యాభై సంవత్సరానికి ఇస్తున్నటువంటి దాన్ని లేకుండా చేసేశారు, నిర్వీర్యం చేసేశారు, గాలి గాలి కొదిలేశారు. మరి మీరు ఏం చేస్తారు? ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలు తెస్తే ఆ మెడికల్ కాలేజీలు అమ్మేసుకుంటున్నారు. ఇంగ్లీష్ మీడియంకి చిన్నపిల్లల నుంచి మూడో మూడో క్లాస్ నుంచి ఇంగ్లీష్ మీడియం పెడితే దాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు. వాళ్ళకి పౌష్టికాహారం లేకుండా చేసేస్తున్నారు. ఈ విధమైనటువంటివి చేస్తే మీరు ప్రభుత్వం ఏం చేస్తున్నారు? ప్రభుత్వం నడుపుతున్నారా? ఎప్పుడు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని దానిలో బుక్లో రాసుకుంటే మీరే బుక్లో రెడ్ బుక్ రాజ్ రాజ్యాంగం రాసుకోగలరా? మేము కూడా రాసుకోగలం. మేము మీదే స్థిరం కాదు కదా, మేము వస్తాం మీ నాయకుల మీద. అప్పుడు ఇదే విధంగా చేస్తే ఏ విధంగా ఉంటుంది? అట్లాంటి అరాచకాలు ఇకనైనా మానాలి. ఇకనైనా మీరు ప్రజలకి సరైనటువంటి పథకాలను అందించాలి. విజయవాడ వరదలు వచ్చాయి. విజయవాడ వరదలు వస్తే ఆ రేషన్ బండ్లు ఉన్నా కానీ ఎండియు బండ్లు ఉంటే ఆ బండ్లతో సప్లై చేయొచ్చు. వాలంటీర్ వ్యవస్థ ఉంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్ళకి సరైన రీతిలో ప్రయోజనం చేకూర్చే విధంగా ఉండేది. మా హయాంలో వెంటనే తక్షణమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెంటనే వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసి వాళ్ళకి అనేక రకాలుగా ఉపయోగపడేటటువంటి విధంగా చేసేవాళ్ళు చేసేవాళ్ళం. మీరేం చేస్తున్నారు? ఇక్కడ ప్రజలు చూస్తే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, నరక యాతనలు పడుతున్నారు. ఇంకా వరదల్లోనే ఇంకా చాలామంది ఉన్నారు. అట్లాంటప్పుడు మీరు ఏం చేస్తున్నారు? రాజకీయంగా కక్ష సాధింపు చర్యలు తీసుకోవటమేనా మీ తాలూకా ప్రభుత్వం తాలూకా కర్తవ్యము? ఇదేనా మీ తాలూకా పరిపాలన? ఇదేనా మీ సిద్ధాంతము? ఇదేనా మీ సంక్షేమము? ఇదే మీ పరిప మీ తాలూకా పరిపాలన అనేటటువంటి విధంగా ఆయన విమర్శించడం జరిగింది. అలాగే సర్వత్రా ప్రజలు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మద్యపానం అన్నారు. మద్యపానం అంటే ఆల్రెడీగా దాన్ని పెంచి రేట్లు పెంచి అమ్మాం. రేట్లు పెంచి అమ్మితే ఆ మద్యం తాగేవారి సంఖ్య తగ్గింది ఇతర రాష్ట్రాల కంటే పోల్చి చూస్తే. ఇట్లాగా అన్ని విధాలుగా కూడా ప్రయోజనం చేకూర్చేటటువంటి పథకాలు జగన్మోహన్ రెడ్డి పెట్టారు అని కూడా ప్రజలు చెప్తున్నటువంటివి చెప్తూ చెప్తున్నారు కూడా స్వయంగా. అట్లాంటిది మేము ఎక్కువ డబ్బులు ఇస్తారని ఆశపడిపోయాం. ఆశపడిపోయి మేము దానికంటే డబ్బులు వస్తుంది కదా, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు మూడు వేలు, ఇట్లాగా నీకు ఇరవై వేలు అని చెప్పేసరికి మాకు ఆశపడిపోయి మేము అటు వేసేసాము అని చెప్పడం. ఇట్లాగా చూస్తుంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ఏం చేయాలనుకుంటుంది అన్నటువంటిది ప్రభుత్వమే దీనిపైన చెప్పాలి. కానీ ఇంకా ప్రభుత్వం ఈ విధంగా సరైనటువంటి రీతిలో ఇస్తామని ఇవ్వకపోతే మేము ప్రజల పక్షాన పోరాడతాము అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.